ఈ నెల ఇరవై రెండవ తేదీన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూల ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే ఉపాధి హామీ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఉందో, నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మహాత్మా గాంధీ పేరన్నా, లేదా పండిత్ జవహర్లాల్ నెహ్రూ కుటుంబం అన్నా, ఇందిరాగాంధీ గారన్నా, సోనియా గాంధీ అన్నా, రాహుల్ గాంధీ అన్నా, ఈ పేర్లు ఎక్కడ వినపడినా అతనికి ఇరిటేషన్ అవుతా ఉన్నాడు. దురదగుంటాకట్ల చూస్తూ ఉన్నాడు, దురదగుంటాకట్ల. కాబట్టి దేశంలో తీసుకొచ్చిన అనేక చట్టాల్లో రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది మధ్యలో తీసుకొచ్చినటువంటి చట్టాలు కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వామపక్ష పార్టీలు అరవై రెండు మంది ఎంపీలు ఆ కూటమిలో యూపీఏ ప్రభుత్వంలో ఉండి ఉపాధి హామీ చట్టం, అదేవిధంగా ట్రైబల్ యాక్టు, అదేవిధంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్టు, ఈ రకంగా అనేక చట్టాలు ఈ దేశంలో తీసుకురావడం జరిగింది. వలస కూలీలను వలసలు పోకుండా ఆపేందుకు, రైతాంగం ఆత్మహత్యలు చేసుకోకుండా ఆగేందుకు ఈ ఉపాధి హామీ చట్టం చాలా ఉపయోగకరంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రయోజనకరంగా ఉంది. అట్లాంటి దాని పేర్లు మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఏ రకమైనటువంటి సంకేతాన్ని ఇస్తూ ఉన్నారు, ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో దీన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారో ఆలోచన చేయాలి. అందుకే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే దేశంలో ఓట్లకు సంబంధించి బీహార్లో ఎన్ని ఓట్లు గల్లంతైనాయి, నిన్న తిరువనంతపురంలో ఎన్ని ఓట్లు గల్లంతవుతా ఉన్నాయి, లేదా రేపు రానున్న ఎన్నికల్లో ఏ రకంగా మ్యానిపులేషన్ జరుగుతుందో చెబుతూ ఉన్నారు. ఇప్పటికే ఈ డిజిటల్ ఓట్ల పైన కూడా చాలా ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఆ రకమైనటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా మరి ధ్వంసం చేసేటువంటి పద్ధతిలో నరేంద్ర మోడీ సర్కార్ ముందుకు పోతా ఉంది. కాబట్టి ఇరవై రెండవ తేదీన మరి పుట్టపర్తి సత్యసాయి జిల్లా కలెక్టరేట్ ముందు సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పి, పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.
ఈ నెల ఇరవై రెండో తారీఖున సిపిఐ భారత కమ్యూనిస్టు పార్టీ అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇరవై రెండో తారీఖున కలెక్టర్ ఆఫీస్ ముందర ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర పిలుపు మేరకు ప్రధానంగా ఏమంటే నరేంద్ర మోడీ గారు ఉపాధి హామీ చట్టాన్ని ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని పూర్తిగా రద్దు చేయాలని ఒక పకడ్బందీతో ప్లాన్తో ఉపాధి హామీ చట్టాల్లో ఉన్నటువంటి పేరును కూడా మార్చడం జరిగింది. ఉపాధి హామీ ప పథకం అనేది పేదలకు ఒక హక్కుగా ఇచ్చారు. అప్పుడు అప్పుడు ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఐదులో పార్లమెంట్లో వామపక్ష పార్టీలో నా ఎంపీలతో సహా ఆ రోజు పేదలకు ఇచ్చిన హక్కును ఈరోజు ఒక కుట్రతో నరేంద్ర మోడీ ప్రధాన ఈ గ్రామీణ ఉపాధి పథకంలో ఉన్న చట్టాలను నిర్వీర్యం చేసేసి చేయాలని చేస్తున్నాడు. కాబట్టి సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధి కూలీలు కావచ్చు, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం కార్మికులు కావచ్చు, సిపిఐ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అందరం కలిసి ఈ నెల ఇరవై రెండవ తారీఖున కలెక్టర్ ఆఫీస్ ముందర ఆందోళన కార్యక్రమం జయప్రదం చేయాలని మనవి చేస్తున్నాం.